అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు నియోజకవర్గ స్థాయి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్స్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నియోజకవర్గ స్థాయి కార్పొరేటర్సు ఆర్సీపురం, భారతీనగర్, పటాన్చెరు, అలాగే మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంఆర్ఓలు, డిప్యూటీ ఎంఆర్ఓలు, అధికార యంత్రాంగము, అలాగే 180 మంది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల లబ్ధిదారులు, వారందరికీ, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణ లక్ష్మి మీ అందరికీ ఆడబిడ్డ పెళ్లి చేసిన తర్వాత మీకు ఈ చెక్కులు రావడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కొనసాగిస్తా ఉన్నది. దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని ఆడబిడ్డ పెళ్లి ఖర్చు పెట్టిన దాంట్లో ఉడతాభక్తి సహాయాన్ని మీరు పొందవలసిందిగా మనవి చేసుకుంటూ, మీరు గుమ్మడిదల మండలం నుంచి వాళ్ళను ఓ ఇద్దరు ముగ్గురు చొప్పున.
Sir, sir.
Kodakanchi అండి, అమృత. కొడకంచి సుజాత.
అమీన్పూర్ పద్మ, పద్మ.
ఓకే అమ్మ, నువ్వు ఇటు వచ్చి.
నెక్స్ట్ తిరుపతమ్మ ఉందా? రెడీగా ఉందా?
సార్.
తిరుపతమ్మ, రహీనా బేగం, అమీన్పూర్. రహీనా బేగం, అమీన్పూర్.
సార్, ఇది పట్టు.
మా వీరమోహన్ శోభ, సుజాత.
సార్, ఇంకోటి.
కళావతి.
మధుర మమత, ఊట్ల. ఊట్ల, ఊట్ల విలేజ్.
అమ్మ, ఇటు కొద్దిగా వెనక జరగమ్మా, వెనక.
ఊట్ల village.
Sir.
Shivanagar village, next Shivanagar.
ఉల్టా, ఉల్టా.
Shivanagar village అండి.
అన్న, అది ఉల్టా ఉంది చూడు.
లీలావతి.